కట్టుకున్న భార్య తనను మోసం చేసిందని భర్త పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఘటన ఆర్మూర్ పట్టణంలో చోటు చేసుకుంది. ఆర్మూర్ పట్టణానికి చెందిన బారాడ్ శివ తన భార్య అంకిత తనను మోసం చేసి బంగారం, నగదు, ప్లాట్ పేపర్ తీసుకుని వెళ్లిపోయిందని పోలీసులను ఆశ్రయించాడు. తన భార్యతో తనకు ప్రాణహాని ఉందని, ఇతరులతో సంబంధాన్ని కొనసాగించేదని మీడియాతో తెలిపారు.
నా భార్య పేరు అంకిత. నేను పని పని నిమిత్తం నిజామాబాద్లో వర్క్ చేస్తూ ఉంటాను. నేను ఆ డ్యూటీ నుంచి వచ్చేలోపు నా మా ఇంట్లో సామాన్లు ఏమీ లేవు. ఏడు తులాల బంగారం ఉండే, అరవై గ్రాముల వెండి ఉండే, రెండు లక్షల నగదు ఉండే, ఏమీ లేవు. అన్ని బ్యాగు ఇట్లా అన్ని స- సర్దుకొని పోయింది ఆమె. నా పిల్లలు నా పిల్లల్ని తీసుకుని, నా బాబుని తీసుకొని వెళ్ళింది. నాకు ఇద్దరు ఇద్దరు పిల్ల బిడ్డలు, ఒక పాప, ఒక బాబు. నాకు ఆమె ఆమె వల్ల ప్రాణ ప్రాణహాని ప్రాణహాని ఉంది. ఆమెకు వివాహిత సంబంధ వివాహేతర సంబంధాలు ఉన్నాయి ఒక ఇద్దరితో. ఇంతకుముందే మంచిగా ఉంటా అని చెప్పింది, మళ్ళీ ఇదే రిపీట్ చేసింది. ఆ తర్వాత నన్ను వచ్చి చూసేసరికి ఏం లేవు ఇంట్లో, అన్ని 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 తీసుకొని వెళ్ళిపోయింది. నా డాక్యుమెంట్స్, నా ప్లాట్ డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయింది. నేను ఎప్పుడు కాల్ చేసినా కాల్ వెయిటింగ్ వస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నా అంటే వాళ్ళతో మా మా ఇంటి వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా అని చెప్తుండే. నేను నమ్ముతుండే, ఎందుకంటే నాకు పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అయింది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. లవ్ మ్యారేజ్లో కూడా ఇంత ఆ, మోసం. నాకు రక్షణ రక్షణ కావాలని ఆమె నుంచి, నా పిల్లలు నాకు రక్షణ కావాలి. ఆ, ఆమె ఒక కేసు కూడా పెట్టింది నాకు, ఇతను ఇతను నాకు హెరాస్మెంట్ చేస్తున్నాడని ఒక అబ్బాయి పే- అబ్బాయి మీద కే- కేసు కూడా పెట్టింది. బట్ ఆ అబ్బాయి కూడా దాంట్లో ఏం తప్పు లేదు, మొత్తం మా తప్పు ఈ మీద ఉన్నట్టు నాకు ఇప్పుడు తెలిసింది. ఆ నాన్న హస్తం కూడా ఉంది. వాళ్ళ నాన్న పేరు షికారి మధుసూదన్, కోర్టులో మున్షి, కోర్టులో పనిచేస్తారు. వాళ్ళిద్దరు కలిసి నన్ను మోసం చేశారు. మా నాన్న చూసుకుంటాడు నన్ను, నువ్వు ఏం చేస్తావు, ఏం బీక్కుంటావు ఎక్కువ, నీకు జైలు లేపిస్తాం, ఖైదు చేస్తాం నీ మీద అంటున్నారు. వాళ్ళపైన కోరుతున్నాను, నన్ను న్యాయం చేయండి.